చక్కగా ఇలా జడేసుకొని పూలు పెట్టుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. జడ ఉండి దానికి ఎన్ని డిజైన్స్ అయినా మనం వేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది. డ్రెస్ మీదకి, శారీ మీదకి చాలా బాగుంటుంది. ఇలా జడ వేసుకొని మోడల్ జడ జడ ఒకటి వేసుకొని దానికి పూలు పెట్టుకుంటే జుట్టు చాలా స్పీడ్గా పెరుగుతుంది. రండి చూద్దాం.
అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. జుత్తు లేదు, జుత్తు మందంగా రోలింగ్ల మందంగా రావడానికి, జుత్తు పెరగడానికి ఎప్పుడు ఎటువంటి ఆటంకం వచ్చినా కానీ జుత్తు అలా పెరుగుతూనే ఉంటుంది. అంతే, నేను ఇప్పుడు కత్తిరించాను కదా, జుత్తు పెరుగుతూనే ఉంటుంది అనమాట. అలా అలా పెరగడానికి పెడుతున్నాను. రండి చూస్తురు కానీ నేను ఎలా పెడుతున్నానో మీరు అలా పెడుతురు కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మ కోరికలు ఇది ఒక్కటే, ఇంతకు మించి నేను ఏమి కోరను. మీరు మాత్రం నేను పెట్టేయని చూడాలని కోరుకుంటున్నాను. మా ఇంక మెంతులు వేస్తున్నాను. మెంతులు అందరూ వాడుకోవాలి, ప్రతి ఒక్కరు. నేను చేసిన వీడియోలకి తలకి కంపల్సరీ వేస్తున్నాను నేను, మీరు వేసుకోవాలి. ఈ మెంతులు పవరు ఎంత బాగుంటుందో తెలియదు. చాలామంది నీకు మెంతులు వేసిన ఒక పెద్దమ్మ నా జుట్టు వచ్చింది అన్నీ అంటుంటారు. మీరు అవి చూసుకొని చేసుకోవాలని నేను ఇప్పుడు ఒక్క స్పూన్ మెంతులే వేసాను.
అంతకుముందు మేము మెంతులతో వీడియో అప్లోడ్ చేసినప్పుడు అండి చాలామంది చెప్పారు అసలు, అక్క నిజంగా జుట్టు సూపర్ ఫాస్ట్గా పెరిగింది, పెద్దమ్మ జుట్టు నీ జుట్టు ఎలా ఉందో అలానే మాది పెరిగింది, ఇంకొక వీడియో ఏదైనా ఉంటే చేయవా, కొంచెం అంటే సిల్కీలాగా ఉండాలి, హెయిర్ అన్నది స్మూత్గా ఉండాలి, బాగుండాలి అన్నదానికి కూడా ఒకటి చేసి చూపించని రోజు మెసేజ్లు పెడుతున్నారండి. దానికోసం ఈ వీడియో ఇది చాలా
వీడియో తప్పనిసరి వాళ్ళ కోసమనే పెడుతున్నాను. మీరు అందరూ కూడా చూసి చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఇది చాలా బాగుంటుందండి, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, మీరు భయపడకండి.
చాలా బాగుంది.
ఇదిగో ఇది వేసుకొని మిక్సీ పట్టుకొని వస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఇలా మనకి చాలా మెత్తని పొడిలాగా మనకి రావాలి, చాలా మెత్తగా రావాలన్నమాట. ఒకవేళ మీకు మెత్తగా రాకపోయింది అనుకుంటే కాస్త జల్లించండి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా మనకి ఉంటే హెయిర్కి బాగా పట్టుకుంటుంది, మన జుట్టుకి పట్టుకొని పెరగడానికి బాగా హెల్ప్ అవుతుంది మనకి.
చూడండి ఎంత మెత్తగా ఉందో అసలు, గంధంలా భలే ఉంది.
ఇది నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. మీకు నమ్మకంతో మీరు ట్రై చేయండి. అసలు నేను ఇప్పుడు రాసి చూపిస్తానుగా, మీరు చూద్దురు కానీ చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇదిగోండి ఇలా వేసుకోండి. ఇది మిగిలింది ఉంచుకోండి, మనకు తర్వాత కావాలి, ఉపయోగపడుతుంది. ఇదిగోండి నాకైతే మెత్తగా అయింది కాబట్టి నేను జల్లించలా, అందుకని ఇలా వేసేసాను. మెత్తగా అవ్వకపోతే జల్లించండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకోండి. తీసుకొని ఇందులో మనం ఏం చేయాలంటే నేను చూపిస్తా చూడండి. ఇది కొంచెం పెద్ద స్పూను, అందుకని రెండు స్పూన్లు వేస్తున్నాను కొబ్బరి నూనె. నేను ఇప్పుడు వేసింది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె జుట్టుకి చాలా మంచిదండి. జుట్టుకి అప్లై చేసుకోవడం వలన ఫస్ట్ చల్లదనం వస్తుంది మన మాడికి. మాడికి ఎప్పుడైతే చల్లదనం వస్తుందో స్కాల్ఫ్కి, అప్పుడు జుట్టు చాలా బాగా పెరుగుతుంది. వేడెక్కిపోతే కూడా జుట్టు ఊడిపోద్దండి, రాలిపోద్ది. చాలా కారణాలు ఉంటాయి జుట్టు రాలిపోవడానికి, ఒకటని కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి హెయిర్ విషయంలో. ఇదిగోండి ఇది వచ్చేసి తెలుసు కదా మీ అందరికీ క్యాస్టర్ ఆయిల్, ఆముదం. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాడతాము, చిన్నప్పటి నుంచి వాడతాము. దీనివల్ల మీకు భయమేం లేదు. వేసిన కొబ్బరి నూనె కూడా మీకు భయం లేదు. ఇదైతే చిన్నప్పుడు మా అమ్మ పొట్టకి రాసేది బాగా, ఆ తర్వాత నోట్లో కూడా పోసేసేది. చాలా మంచిది కొబ్బరి నూనె, ఆముదం. ఇందులో మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయండి? ఏం కనిపించట్లేదు కదా. మన అన్నీ అలానే ఉంటాయి వీడియోస్, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. రెండు స్పూన్ల కొబ్బరి నూనె వేసిన తర్వాత రెండు స్పూన్ల ఆముదం కూడా వేసుకుంటున్నాము,
అవి రెండు ఇవి రెండు
అంతే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఇంకోటి వేసుకుందాం, ఆగండి. ఇదిగోండి, మూడోది వచ్చేసి అలోవెరా జెల్. నేను పతాంజలి తీసుకున్నాను. మీ ఇంట్లో ఏది ఉన్నా పర్వాలేదు వాడండి, దానికి ప్రత్యేకంగా కంపెనీ ఏం అవసరం లేదు. అలోవెరా జెల్ కూడా నేను ఒక స్పూన్ నిండా వేసుకుంటున్నాను. బాగా రాగి ఎంట్రుకుల్లాగా జుట్టు అలా ఉండి, ఆ తర్వాత అసలు ఏం చేసినా పెరగట్లేదు జుట్టు అనుకున్నా కానీ, ఆ తర్వాత నల్లగా ఉండట్లేదు, ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ వస్తున్నాయి అనుకున్నా కానీ, ఆ తర్వాత చిన్న చిన్న బేబీ హెయిర్స్ కూడా కనీసం మా జుట్టుకి రావట్లేదు అన్నా కానీ, ఏ అన్నిటికీ సొల్యూషన్ ఇది బాగా పనిచేస్తుందండి.
కంపలాగా
ఒకసారి ట్రై చేయండి, చూసి వెళ్ళిపోవద్దు, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారు పది మందికి, అంత మంచి రిజల్ట్ వస్తుంది ఇది మాత్రం. ఇగోండి, ఇలా మనకి జెల్ లాగా తయారవుతుంది మొత్తం ఈ విధంగా. చూసారు కదా, ఈ మూడు మంచియే చెప్పాలంటే అసలు మనకి. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది ఇదిగోండి మెత్తని పొడి నేను తీసి పెట్టుకున్నాను కదా,
మెంతు పొడి.
అవన్నీ రెండు స్పూన్లు వేసుకుంటే ఇదిగోండి ఇది ఒక్క స్పూన్ వేసుకోవాలి. మెంతి పొడి అసలు ఎంత మంచిదో హెయిర్కి, చలవ చేస్తుంది, జుట్టు పెరగడానికి సహాయపడుతుంది, జుట్టు రాలకుండా ఉంటుంది, జుట్టు నలుపును కూడా తీసుకొస్తుంది.
చుండ్రు ఉండదు.
ఇప్పుడు మనం వేసిన వాటికి చుండ్రు కూడా ఉండదు. లాస్ట్లో జుట్టు చివర గుర్రం తోకలాగా ఉంటుందండి కొంతమందికి. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే లాస్ట్లో చివర కొద్ది కట్ చేయండి, అప్పుడు జుట్టు కూడా పెరుగుతుంది బాగా. నేను ఎప్పటికప్పుడు నా హెయిర్ అనేది కట్ చేస్తూ ఉంటాను లాస్ట్లో చివర, ఎక్కువ కాదు కొద్దిగా ఒక అంగుళం అలా కట్ చేసుకుంటే జుట్టు కూడా లెవెల్లో ఉంటుంది, ఒకేలాగా సైజు, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. చూసారు ఎంత బాగుందో ఇది. ఇది అప్లై చేస్తే జుట్టు ఎవరి కోసం రాదండి, ఇంత మంచిది. కానీ దీన్ని స్టవ్ మీద కానీ ఏం పెట్టవసరం లేదు, మనం ఇంకా ఇలా అప్లై చేసుకోవడమే. నేను ఇప్పుడు అప్లై చేసి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి అమ్మా, ఈ పాపకు రాస్తున్నాను, ఒకసారి చూడండి. మీరు చూస్తారు కదా, ఇది చూడండి
జుట్టు ఎర్రగా ఉంటుందండి ఈ పాపకి, పైగా సిల్కీ సిల్కీ లాగా కూడా ఉండదు, బరగ్గా ఉంటుంది.
పాపతి.
ఇప్పుడు అప్లై చేసి చూపిద్దామండి. చూడండి, అప్లై చేసి చూపిస్తున్నాను.
ఇలా ఈ విధంగా మొత్తం కురులు లోపలికి వెళ్ళేలాగా మీరు రాసుకోవాలి. రాసుకుంటే నిజంగా ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మొదటి రోజే మీరు చూస్తారు. అప్లై చేయండి. రెండు చేతులకి చక్కగా మర్దన చేస్తే చేతులు వేళ్ళు వేడెక్కాలి. ఆ నూనె మన చేతుల్లోనే వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత అప్పుడు హెయిర్కి అప్లై చేసుకోవాలి. కొన్ని కొన్ని ఉంటాయండి హెయిర్కి సంబంధించి మనం రిజల్ట్ రావాలి అనుకుంటే ఆ విధంగానే మనం అప్లై చేసుకోవాలి, అప్పుడు బాగా వస్తుంది. ఇదిగోండి, ప్రతి వెంట్రుకకి కూడా టచ్ అయ్యే విధంగా మీరు రాసుకోవాలి. రాసుకొని ఇది ఎంతసేపు ఉంచుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. ఇది రాత్రంతా కూడా, అంటే ఈరోజు నైట్ అప్లై చేసేసేయండి. నైట్ అప్లై చేసి రాత్రంతా కూడా మీ తల మీదే మీరు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత కాకపోతే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే రాస్తున్నప్పుడు మర్దన చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ మన జుట్టుకి మర్దన చేసుకోవాలి. మసాజ్ చాలా ఇంపార్టెంట్. రక్త ప్రసరణ బాగా జరిగితే జుట్టు బాగా పెరుగుతుందనమాట. ఇప్పుడు ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి మీరు చిన్నపిల్లల దగ్గర నుంచి మగవాళ్ళ వరకు, పెద్దవాళ్ళ వరకు, అరవై సంవత్సరాలైనా నలభై సంవత్సరాలైనా చిన్న పిల్లలైనా కానీ చక్కగా రాసుకోవచ్చు. ఇది ఎటువంటి ఇబ్బంది లేదు. మగపిల్లలైనా రాసుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా రాసుకోవచ్చు, మగవాళ్ళు. రాత్రంతా మీరు ఉంచేసుకున్న తర్వాత మైల్డ్ షాంపూతో తలస్నానం చేయండి, లేదంటే కుంకుడుగాయతో తలస్నానం చేయండి. ఈ విధంగా చేసి మీరు ఈరోజు అప్లై చేసాం కదా, రేపు పొద్దున్న తలస్నానం చేయండి. ఈరోజు నైట్ అప్లై చేస్తున్నాం కాబట్టి రేపు పొద్దున్న చేయండి. ఆ తర్వాత మళ్ళీ మూడు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ సేమ్ ఇట్లానే నైట్ అప్లై చేసి రేపు రాత్రంతా ఉంచుకొని పొద్దున్న తలస్నానం చేయండి. రెండే రెండు సార్లకి మీకు జుట్టు పూర్తిగా రాలడం ఆగిపోవడమే కాకుండా చిన్న చిన్న బేబీ హెయిర్స్ పెరగడం, అదొక మ్యాజిక్. మీరు మ్యాజిక్ చూస్తారు, నేను చెప్పడం కాదు, మీకు మ్యాజిక్ తెలుస్తుంది. అప్పుడు మీరు చెప్తారు ఇంకో పది మందికి, ఎందుకంటే అంత రిజల్ట్ వస్తుంది దీని దీనివల్ల. నేను ఒక ముప్పై రోజులు వాడిన తర్వాత ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నా, అందుకని నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. సూపర్ రిజల్ట్ వచ్చిందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎర్రగా ఉన్నాయి కూడా బాగా సిల్కీ లాగా మెత్త మెత్తగా తయారవుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.